Praise the Lord. మీతో దేవుడు ఎప్పుడు తోడుగా ఉండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో ప్రత్యేకంగా అదర్ కంట్రీలో ఉన్న వారి కొరకు. మీరు ఫ్యామిలీని విడిచి ఎంతో దూరంగా వెళ్ళి ఫ్యామిలీ కొరకు కష్టపడుతున్నారు. మన క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. మీరు క్షేమంగా మీ యొక్క గమ్యస్థానానికి చేరుకోవాలని, మీరు దూరంలో ఉన్న మరి దేవుడు మీ కుటుంబానికి తోడుగా ఉండాలని అదరప్ కంట్రీలో ఉన్న ప్రతి ఒక్కరి తెలుగు వారి కొరకు మరి నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ఛానల్ని మీరు ఆదరించి లైక్ చేసి షేర్ చేయాలని, మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే ఏమన్నా ఉంటే నాకు తెలియపరిచి నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఎప్పుడు మీ కొరకు ప్రార్థన చేయడానికి మీ సిస్టర్ రెడీగా ఉంటుంది. తప్పకుండా కాల్ చేయండి. దేవుడి కృప మీకు మెండుగా కలుగునుగాక. God bless you.